తెలంగాణలో రాజకీయ ఆధిపత్యాన్ని కోరుకుంటున్న వర్గాలు ఇప్పటి వరకు ప్రబల వర్గాలుగా ఉన్న రెడ్లను, వెలమలను ప్రతిఘటించడం, పోరాడటానికి సిద్ధం కావటాన్ని అర్థం చేసుకోవచ్చు. అసలు ఈ రెండు వర్గాలు దోపిడీ చేయటానికే ఉన్నాయి, వీరందరూ పీడకులు, వీరు అసలు ఇక్కడి వారే కాదు అని మాట్లాడటం మాత్రం విడ్డూరంగా ఉంది. చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదు మల్లన్న. అయితే ఆయా జాతులు తమ చరిత్రను తామే మర్చిపోవచ్చు. ఒక జాతిని, సంస్కృతిని నాశనం చేయాలంటే ఆ జాతి తన చరిత్రను మర్చిపోయేలా చేయాలన్నది సామ్రాజ్యవాదుల వ్యూహం. అందుకే బ్రిటిష్ వారు, యూరోపియన్లు అనేక దేశాలు ఇతర జా జాతుల చరిత్రను వక్రీకరించిన మాట వాస్తవం. ఆదిమ జాతుల వారు తమ చరిత్రను పాటల రూపంలో భద్రపరుచుకుంటారు. మరి కొంతమంది లిఖిత సాహిత్య రూపంలో చరిత్ర ఆనవాళ్లను కాపాడుకుంటారు. తీన్మార్ మల్లన్న వరంగల్లో ప్రదర్శించిన వాచాలత్వానికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే అది నిజమని భావించే ప్రజలు అన్ని వర్గాలలోనూ తయారవుతారు, బీసీ వర్గంలోనే కాకుండా. కాకతీయ సామ్రాజ్యంలో గణపతి దేవ చక్రవర్తి కాలం నుంచి సేనానులుగా ఉన్న రేచర్ల వెలమవీరులు, పద్మనాయకులు తెలంగాణ వారు కాదా? వెయ్యి సంవత్సరాలకు పైగా ఇక్కడ నివసిస్తూ రాజకీయాలను, సమాజాన్ని ప్రభావితం చేస్తున్న వారిని తెలంగాణ సమాజం తమ వారిగా భావించదా? రుద్రమదేవినికి కుడిభుజంగా ఉంటూ కాకతీయ రాజ్య స్థాపనాచార్య బిరుదు పొందిన రేచర్ల ప్రసాదిత్య నాయుడు తెలంగాణ సమాజంలో భాగం కాదా? ప్రతాపరుద్రుని సేనాని సింగమనాయకుడు ఎక్కడివాడు, ఎవరివాడు? కాకతీయ సామ్రాజ్యంలో ఉన్న డెబ్భై మందికి పైగా నాయకులలో బ్రాహ్మణులు, రెడ్లు, వెలమలు, కాయస్థులు, క్షత్రియులు ఉన్నారు. వీరందరూ చరిత్ర సృష్టించిన వారే. నాయంకరాలకు అధినేతలైన వారు దాదాపు అందరూ సొంత గొంతు, సొంత వ్యక్తిత్వం ఉన్నవారే. ముసునూరు ప్రోలయ నాయకుడు తర్వాత పదహారు మంది నాయకులు స్వతంత్ర రాజ్యాలు ఏర్పరచుకున్న వైనం చరిత్రపై కనీస అవగాహన ఉన్న ఎవరికైనా అర్థం అవుతుంది. వారి పేర్లు చదివితే వారు ఏ కులానికి చెందినవారో ఇట్టే తెలుస్తుంది. ఒకటి ఇందు ఇందులూరి దే రుద్రదేవుడు సిం సింహాచలం నుంచి ఏలూరు వరకు పరిపాలించాడు. కొప్పుల రెడ్లు పిఠాపురం ప్రాంతం, ముమ్మిడి నాయకుడు రాజమండ్రి ప్రాంతం, ముసునూరి అనపోతారెడ్డి తొయ్యేరు ప్రాంతం, ముసునూరి ప్రోలయ నాయకుడు భద్రాచలం పాల్వంచ ప్రాంతం, కాపయ నాయకుడు ఆమనగల్లు, చెరుకు వంశపు రెడ్లు కమ్మవా కమ్మనాడు, దేవగిరి నాయుడు పల్నాడు ప్రాంతం, శ్రీగిరి నాయుడు తంగెడ, సోమయాజుల రుద్రసేనాని వెలనాడు ప్రాంతం, గోనవంశపు రెడ్లు వర్ధమానపురం, ముప్పిడి నాయకులు పాకనాడు, అది మా ఇంటి పేరు కూడా, జుట్లై జుట్లై లెంక గొంకరెడ్లు ములికినాడు, రేచర్ల సింగమనాయుడు రాచకొండ, గణపతి నాయకుడు మంచికొండ, వేమారెడ్డి అద్దంకికొండ, ఈ పాలకులు అత్యధికులు వెలమ రెడ్డి కులాలకు చెందిన వారే కాదా? ఈ చరిత్ర మల్లన్న తుడిచేస్తే చెరిగిపోతుందా? క్రీస్తు శకం పదమూడు వందల ఎనభై నాలుగు నుంచి పద్మనాయక రాజ్యాన్ని పాలించిన కుమార సింగభూపాలుడు సర్వజ్ఞుడిగా పేరు పొందాడు. సంస్కృతంలో రసార్ణవ సుధాకరం, సంగీత సుధాకరం, కందర్ప సంభవం, కువలయావళి అనే గ్రంథాలు రచించాడు. ఈయన తెలంగాణ వెలమ పాలకుడు కాదా? వెలమవారు రెడ్లు అంటే తీన్మార్ మల్లన్నకు నచ్చకపోవచ్చు. ఊర్ధ్వచలనం లేక అప్వర్డ్ మొబిలిటీ కోరుకునే వ్యక్తులకు, కులాలకు ఇప్పటికే తాము కోరుకుంటున్న స్థానాలలో కూర్చున్న వారి వారంటే అసూయ, అక్కసు ఉండటం సర్వసాధారణమే. అందుకే సమాజంలో కొన్ని వర్గాలు బ్రాహ్మణులను ద్వేషించాయి, ఇప్పుడు మరికొన్ని వర్గాలు రెడ్లను, వెలమలను ద్వేషిస్తున్నాయి. దీనికి దీనిని చారిత్రక పరిణామంగా భావించవచ్చు, అర్థం చేసుకోవచ్చు. కానీ ద్వేషాన్ని రెచ్చగొట్టడం, అసభ్య పదజాలాన్ని ఉపయోగించడం ఎవరికీ ఆమోదయోగ్యం కాదు. మల్లన్నకు మద్దతు ఇస్తున్న వారిలో అత్యధికులకు అత్యధికులకు కూడా వరంగల్ ప్రసంగం ఆమోదయోగ్యం కాకపోవచ్చు. మల్లన్న గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంకా చాలా విషయాలు చెప్పవచ్చు, కానీ ఇప్పటికి దీనితో సరిపెట్టుకుంటూ దువ్వూరి రామిరెడ్డి, కవికోకిల దువ్వూరి రామిరెడ్డి గారు చెప్పిన మాటలను గుర్తు చేసుకోవటం సమంజసంగా ఉంటుంది. తమ కులాభ్యున్నతికై యత్నింబు స్వల్ప అన్య కులమును ద్వేషించునట్లు కాదు, బలిసి సర్వాంగంబులు పటువులైన మహిమగా మహితమౌగాది దేహ సమిష్టి బలము. అంటే సమాజంలో తమ కులాన్ని పైకి తీసుకురావాలని కృషి చేసుకోవడం తప్పులేదు. అయితే సమాజంలో అన్ని కులాలు బలంగా ఉండాలి, శరీరంలో అన్ని అంగాలు బలంగా ఉన్నప్పుడే శరీరం బలంగా ఉంటుంది అని దువ్వూరి రామిరెడ్డి గారు చెప్పారు. కవికోకిల దువ్వూరి రామిరెడ్డి. మళ్ళీ ఒకసారి చూద్దాం. తమ కులాభ్యున్నతికై యత్నింపు సలుపు తమ కులాభ్యున్నతికై యత్నంబు సలుపు సలుప అన్య కులముల ద్వేషించినట్లు కాదు, బలిసి సర్వాంగంబులు పటువులైన మహితమౌగాది దేహ సమిష్టి బలము. దీన్ని మల్లన్న గారితో పాటు అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.